వస్తే ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ అంటే థర్టీ ఫైవ్ క్లాస్ త్రీ బిఎన్ఎస్ నోటీస్ ఇచ్చి పంపించిండ్రు మమ్మల్ని అందరిని అరెస్ట్ చేసి ఇప్పటికి కూడా రోడ్ల మీద ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర తీసుకొప్పి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఎక్కడ ఉన్న మళ్ళీ వాళ్ళ కోసం పోరాడే పరిస్థితి వచ్చింది మాకు మాజీ మంత్రులు ఉన్నారు అందులో మాజీ హోంమంత్రి సవితాయిందర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు ఉన్నారు మాజీ భవనాల శాఖ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు మాజీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి కమలాకర్ గారు ఉన్నారు వీళ్ళందరినీ ఇప్పుడు ఎక్కడ తీసుకపోయినా తెలుస్తారు మళ్ళీ వాళ్ళ కోసం కూడా పోరాడాలి ఆ పోరాటం తప్పనిసరిగా అరికపూడి గాంధీ ఆ దుండగులందరూ కూడా అరెస్ట్ అయ్యేదాకా వాళ్ళందరూ జైలుకు పోయేదాకా కూడా మా పోరాటం కొనసాగుతుంది మా దగ్గర స్పష్టంగా ఉన్నాయి డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్లు బ్యాటిల్ ఫ్యాటిక్స్ కంబాట్ డ్రెస్ చేసుకున్న పోలీస్ ఆఫీసర్లను కూడా ఘోరంగా ఎమ్మెల్యే అనుచరులు కొట్టిండ్రు పోలీసులకే రక్షణ లేకపోతే వీళ్ళు ఏ విధంగా ఎమ్మెల్యేలకు పేద ప్రజలకు రక్షణ కల్పిస్తారంటే నాకు అర్థం కాదు పోలీసులనే కొడుతున్నారండి ఆయన కూడా పోలీసులు వాళ్ళని వదిలేసి ఎట్లా వదిలేసిండ్రు అంత కొట్టిన పోలీసులు మరి అరకప్పుడు కాదని జైలు పంపించదుగా వాళ్ళు కొట్టిన వాళ్ళందరినీ జైలు పంపేదిగా ఎట్లా పంపించలేదు వీడియో ఎవిడెన్స్ ఉంది కాదండి పోలీసులు వాళ్ళు చెప్పినప్పుడు మా మీద కూడా దాడి చేసినాడు ఒక పోలీస్ ఆఫీసర్ అయితే తీసుకోవచ్చు కదా కంప్లైంట్ ఆయన మాత్రం వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయింది ఆయన బిస్కెట్ దాడి చేసి తన పైన దాడి చేసింది ఎట్లా చెప్తారు ముందు దాడి చేసింది ఆయన ఆ ఇంటి దగ్గరికి మేము వచ్చినామా మా ఇంటి దగ్గరకి ఆయన వచ్చిందా ఈ దాడి ఎక్కడ ఈ ఎక్కడ జరిగింది కౌశిక్ రెడ్డి గారి ఇంటి దగ్గర జరిగింది అరికపూడి గాంధీ దగ్గర గాంధీ దగ్గరికి కౌశిక్ రెడ్డి పోలే కవిషిక్ రెడ్డి ఇంటి దగ్గర అరకపూడి గాంధీ వచ్చి కొట్టిండు వాళ్ళే వందల మంది వచ్చి కొట్టిండ్రు అంత అసలు అంటే ఆయన అసలు స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం కూడా ఎట్లు ఇస్తున్నారు పోలీసులు ముందు జైలు ఆయన స్టేట్మెంట్ కాదు జైలు ఉండాలి మేజిస్ట్రేట్ మీద పట్టించాలి అతను నిర్దీస్ కావచ్చు ఫార్టీ ఫైవ్ నైన్ రోటీస్ ఇచ్చేస్తారు సార్